వీఆర్ఏలు చేస్తున్న సేవలను వెలకట్టలేనివని కర్నూలు నగరపాలక కమిషనర్ రవీంద్రబాబు అన్నారు. ఆదివారం ఉదయం కర్నూలు నగరంలోని వీకర్ సెక్షన్ కాలనీలో వీఆర్ఏల ఆధ్వర్యంలో 100 మందికి మున్సిపల్ కార్మికులకు ఉచిత అల్పాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు హాజరై కార్మికులతో అల్పాహారం చేశారు. మతిస్థిమితం లేని వారిని కూడా గుర్తించి సాధారణ వ్యక్తులుగా తయారు చేసి వారికి దుస్తులు, ఆహారాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని, మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పక్కిరయ్య, శేఖర్, వీఆర్ఏల టీం బృందానికి అభినందనలు తెలిపారు.
VRS association, village revenue assistant association ఆధ్వర్యంలో నగరంలో కానీ వాళ్ళ దృష్టికి వచ్చినటువంటి చాలా ప్రాంతాల్లో వాళ్ళ ఒక సంఘంగా, సంస్థగా ఏర్పాటయ్యి హ్యాపీ ఎయిడింగ్ హ్యాండ్స్ సేవా సమితి పేరుతో ఒక సంస్థగా ఏర్పాటయ్యి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు నగరంలో పారిశుద్ధ్య విభాగంలో పనిచేసినటువంటి కార్మికులకి వాళ్ళు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు. సుమారుగా 100 మంది పైగా వర్కర్లు, అదే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు, కొంతమంది ఆశపడి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరిని కాదనకుండా వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వీళ్ళు ఎవరైతే మతిస్థిమితం లేకుండా రోడ్లంట తిరుగులాడుతూ వాళ్ళు శరీర దాన్ని పట్టించుకోకుండా జుట్టు పెంచుకొని దుమ్ము కొట్టుకుపోయి బట్టలన్నీ ఎట్లా ఎట్లా తిరిగిపోయిన బట్టలతో సంచరించేటువంటి సరైన ఆలోచన లేని మనుషుల్ని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఆ జుట్టు అంతా కత్తిరించి స్నానం చేయించి ఒక మామూలు మనిషిలాగా చేయటం అనేటువంటిది ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. వాటితో పాటు ఇట్లా అన్నదాన కార్యక్రమాలు చేయటం, ఇంకా అవసరాన్ని బట్టి ఎవరి అవసరం ఉంటే వాళ్ళకి చేయాలనే సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక అసోసియేషన్ ఏర్పాటు ముందుకు రావటం సంతోషం, వాళ్ళని అభినందిస్తున్నాను. ముఖ్యంగా కార్పొరేషన్ కార్మికులకి వాళ్ళు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ అల్పాహారాన్ని కూడా వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. సో వాళ్ళు తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం ద్వారా అవసరంలో ఉన్నటువంటి వారికి మేలు జరగాలని, ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని అసోసియేషన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి పిఆర్ఏ పకీరయ్య, శేఖరు, లోకేష్, ఇంకా అదర్ టీం మెంబర్స్ వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఉండి ఒక నిర్ణయంతో ఐక్యంగా ముందుకు సాగుతున్నారు. అందుకు అసోసియేషన్ కూడా అభినందిస్తున్నారు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.